mahesh babu నటించిన guntur kaaram చిత్రం వేకుజాము నుంచే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అనేక థియేటర్లో ప్రదర్శింపబడుతుంది. అర్ధరాత్రి ప్రత్యేక షోలు నిర్వహించారు. ఉదయం వేకుజామున ఐదు గంటలకు ఏడు గంటల ప్రాంతంలో కూడా అనేక షోలు నిర్వహించారు. దీంతో ప్రస్తుతం కాకినాడ జిల్లాకు సంబంధించి అనేక థియేటర్లో థియేటర్లు అంతా కూడా సర్వంగా సుందరంగా తీర్చిదిద్దిన పరిస్థితి నెలకొంది. థియేటర్ ప్రాంగణం అంతా కూడా ప్రత్యేక కటౌట్లతో పాటు పూలదండలతో ముంచెత్తిన పరిస్థితి. ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
Super hit, super hit, blockbuster కొడుతుంది, దాంట్లో ఏం లేదు. మూవీ చూసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి మూవీ చూసే వాళ్ళకి సినిమా ఎలా ఉందో వాళ్ళే కామెంట్ పెట్టమనండి.
బాక్స్ ఆఫీస్ బద్దలు కూడా వస్తుంది.
మీరు ఇంటర్వ్యూ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళే కామెంట్ పెట్టి ఎలా ఉందో చెప్పమనండి.
అంటే ఏ సబ్జెక్ట్ సినిమా ఎలా ఉంది? మీరు చూసారు కదా, ఏ రకంగా ఉంది cinema?
Family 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 and family enterprise family mother sentiment.
Mother mother sentiment
Okay,
అంటే mahesh babu డాన్స్ కూడా ఈ సినిమాలో తనదైన శైలిలో చేశారంట, ఏ విధంగా చేశారు?
థియేటర్లోనే మనిషి ఫ్యాన్స్ కాబట్టి మడతెట్టకూడదు. థియేటర్ కుర్చీలు ఇరిగిపోతాయి కాబట్టి మా అభిమానులు మేము కుర్చీలు మడతట్టలేదు, ఎందుకంటే థియేటర్ ఇబ్బంది అవ్వకూడదు. మహేష్ బాబు గారు చెప్పింది ఏంటంటే థియేటర్ ఇబ్బంది పడకూడదు అన్ని పోలీసు వారికి సహకరించమని చెప్పేసి.
ఎలా ఉంది? ఎలా ఉంది సినిమా? డాన్సులు కానీ పాటలు కానీ ఏ విధంగా ఉంది?
సూపర్ హిట్, సూపర్ హిట్ అన్న, సూపర్ హిట్. మామూలుగా కుర్తీ మరసపెట్టి కొట్టాడు బాబోయ్, మామూలుగా బ్లాక్ బస్టర్ మూవీ అన్న.
అంటే అంటే సినిమా మెసేజ్ ఏంటి? సినిమా మెసేజ్ అంటే ఏ విధంగా ఉంది? అంటే మెసేజ్ ఏంటి? సినిమా ఇచ్చిన మెసేజ్ ఏంటి?
సినిమా మదర్ సెంటిమెంట్ అండి, mother sentiment, mother sentiment cinema. కానీ చాలా బాగుంది సినిమా. కానీ సినిమాకి mahesh babu కలరు మొత్తం వెనకాల బ్యాక్ బ్యాక్గ్రౌండ్ సూపర్ సిదగేసింది.
అంటే సంక్రాంతికి సంక్రాంతి తగ్గట్టుగా సినిమా ఉందని చెప్పుకోవచ్చా?
సూపర్ అండి, బాగుందండి, బాగుందండి.
సంక్రాంతి ఈ సంక్రాంతి కదా, మళ్ళీ వచ్చి సంక్రాంతి కూడా ఇదే హిట్.
Super hit.
ఇది మొత్తానికి అభిమానులు సంక్రాంతికి ఇది ఒక బ్లాక్ బస్టర్ మూవీగా mahesh babu తనదైన శైలిలో ప్రత్యేక నృత్యాలు చేస్తున్న పరిస్థితి మనం ఒకసారి చూస్తున్నాం. థియేటర్ ప్రాంగణం అంతా కూడా ఆ, ఆ mahesh babu అభిమానులతో కలకలాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. థియేటర్ ప్రాంగణం ఇప్పటికే మొదటి షో వదిలిన పరిస్థితి. ఆ, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఈ ప్రాంగణం అంతా కూడా పూర్తిగా ఆ, థియేటర్ ప్రాంగణం అంతా కూడా బాణసంచ కలుస్తూ ప్రత్యేక ర్యాలీలు కూడా నిర్వహిస్తున్నారు. ఏదేమైనా సంక్రాంతికి తనదైన శైలిలో mahesh babu mahesh babu అంటేనే డాన్స్, ఆ, ఆ, ఈ సినిమాలో కూడా అద్భుతంగా డాన్స్ చేసినట్లుగా కూడా పలువురు పేర్కొంటూ ఉన్నారు. థియేటర్ ఇప్పుడే ఒక షోకి సంబంధించిన మొదటి షో ఏదైతే ఆ, కాకినాడ సమీపంలో ఉన్న థియేటర్లో మొదటి షో వదిలిన పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ఈ ప్రాంతానికి సినిమా అయిన వెంటనే కూడా పెద్ద ఎత్తున అభిమానులంతా కూడా ఆ, థియేటర్ బయటకు వస్తున్నారు. ఉదయం షో ఎలా ఉంది?
Super
ఓకే ఓకే బాగుంది బాగుంది. ఫ్యామిలీ స్టోరీ, సెంటిమెంట్ ఉంది, లాస్ట్లో ఉంది.
అంటే సెంటిమెంట్ ఏమైనా ఉందా లేకపోతే ఏంటి? అది మొత్తానికి థియేటర్లో చూస్తున్న కూడా సెంటిమెంట్ తో ఉంది, మదర్ సెంటిమెంట్ తో కూడిన ఆ, చిత్రంగా కూడా ఇవి పేర్కొంటున్న పరిస్థితి. థియేటర్ ప్రాంగణం అంతా కూడా ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
బాగానే ఉంది సార్, సూపర్ అండి.
ఆ, అంటే ఏంటి సబ్జెక్ట్ ఏంటి?
సబ్జెక్ట్ అంటే సబ్జెక్టే, ఫ్యామిలీ మదర్ సెంటిమెంట్.
మదర్ సెంటిమెంట్ ఇది అభిమానులు కూడా చెప్తున్న పరిస్థితి. మదర్ సెంటిమెంట్ తో పాటు ఆ, సినిమా అంతా కూడా ఒక సూపర్ డూపర్ హిట్ అంటూ కూడా అభిమానులు పేర్కొన్నారు. ఎలా ఉంది సినిమా?
Super bro.
ఆ, ఏంటి సబ్జెక్ట్ ఏంటి?
సబ్జెక్ట్ అంటే డైలాగ్ డైలాగ్స్ బాగున్నాయి, ఫ్యామిలీ ఎంటర్టైనర్.
ఇటు మొత్తానికి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ గా చెప్తున్నారు. సినిమా అయితే mahesh babu అభిమానులు ఒక కోలాహలంగా ఒక పండుగ వాతావరణంలో ఉన్న పరిస్థితి నెలకొంది. ఏదైనా పండక్కి mahesh babu ఒక మంచి గిఫ్ట్ ఇచ్చారని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో mahesh babu అభిమానులు థియేటర్ల వ్యాప్తంగా సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. న్యూస్ ఎయిటీన్ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.